హాయ్ అండి, సమ్ సమ్మర్ స్పెషల్ మామిడికాయ చిత్రాన్నం ఎలా చేయాలనేది సింపుల్గా చూపిస్తాను. చాలా ఈజీ అండి. పైన అంతా పీల్ తీసేయాలని, తీసేసిన తర్వాత కొబ్బరి తురుముతో ఈ విధంగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఈజీగా మనము చిత్రాన్నం అయితే చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ముందుగా మనకి ఇక్కడ వేరుశనగ విత్తనాలు, అలాగే పోపు దినుసులు, పచ్చిమిర్చి స్లైసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత అన్నం ముందుగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ విత్తనాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూడండి, మనం ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయని ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీ కూడా, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా అన్నం ఉడకపెట్టుకున్నాం కదా, ఆ అన్నము ఇందులో వేసుకోవాలి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. నాకు తెలిసి నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank.